హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే చాలా రకాల బ్రహ్మాండమైన కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చానండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ రోజు టిప్స్లో మీకు ఏది నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోదండి. ఇంకా ఇప్పుడు టిప్స్ని అయితే చూద్దాం. ఫస్ట్ టిప్ చూడండి, మనం ఇలా డబ్బాలలో ఏదైనా స్వీట్స్ కానీ లేదంటే ఇలా పల్లీలు అవి కానీ లేదంటే బిస్కెట్లు కానీ పెడుతూ ఉంటాం కదా. ఇలా పెట్టినప్పుడు మనం మూత టైట్గా లేకపోయింది అంటే లోపల ఉండే వాటికి చీమలు పడుతూ ఉంటాయి. అలాగే బిస్కెట్లు అలా అయితే మెత్తబడిపోతాయి అన్నమాట. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నేను ప్లాస్టర్ కూడా ఈజీగా వెతుక్కోవాల్సిన పని లేకుండా ఈ విధంగా కొద్దిగా మన ట్యాబ్లెట్ షీట్ అయితే కొద్దిగా కట్ చేసి పెట్టానన్నమాట. దానికి వెతుక్కోవాల్సిన పని లేకుండా ఈజీగా తీసేసాను చూడండి. ఇంకా ఇప్పుడైతే ఈ ప్లా ఈ డబ్బాకైతే ప్లాస్టర్ అయితే వేసేసేయాలన్నమాట. మనం మూత దగ్గర పెట్టే దగ్గర ప్లాస్టర్ వేసేసామనుకోండి, చూడండి నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసేసేయండి. ఇంకా ఇలా వేసేసినామంటే మనకి మూత అనేది మూత పెట్టినప్పుడు మూత టైట్గా ఉండిపోతుంది అనమాట. అస్సలు లూజ్ ఉండదు, గ్యాప్ ఉండదు, చీమలు పోవు. అలాగే లోపల పెట్టినవి ఏదైనా సరే మెత్తబడకుండా ఉంటాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అది కాక వర్షాకాలం కాబట్టి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే గ్యాస్ స్టవ్ అయితే రోజు వాడుతూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి ఈ బర్నర్లో నుంచి గ్యాస్ అనేది సరిగ్గా రాక గ్యాస్ అనేది వేస్ట్ అయిపోతూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం రోజు వాడే పేస్ట్ని ఏదైనా సరే కొద్దిగా అయితే తీసుకోండి. ఈ విధంగా బర్నర్ పైన అయితే ఈ విధంగా కొద్దిగా ఇలా అప్లై చేయండి. ఇలా తీసుకొని మధ్యలో గ్యాప్ వస్తా సరిగ్గా మంట రాకుంటే మధ్యలో అప్లై చేయండి. లేదంటే ఇలా సైడ్లకైతే మొత్తం చుట్టూరా ఈ విధంగా అయితే అప్లై చేయండి. అప్లై చేసేసి ఇది ఆరిపోకముందే తడిగా ఉన్నప్పుడే దానికైతే పెట్టేసేయండి. ఇలా పెట్టేసినామనుకోండి అస్సలు గ్యాస్ అనేది వేస్ట్ కాదనమాట, లీక్ కాకుండా ఉంటుంది, టైట్గా ఉండిపోతుంది. మనకి గ్యాస్ అనేది మొత్తం అన్ని హోల్స్లో నుంచి బాగా వస్తుంది. అలాగే సైడ్కి అంతా గ్యాస్ అనేది బయటికి రాకుండా ఉంటుంది అనమాట. చూడండి, మనం హై ఫ్లేమ్లో పెట్టినా సిమ్లో పెట్టినా సైడ్ నుంచి అయితే గ్యాస్ అనేది రాదనమాట. లేదంటే నెయిల్ పాలిష్ పెట్టినా కూడా సరిపోతుంది. ఏదైనా సరే మీ ఇష్టం అండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే ఇలాంటివి చిన్న చిన్న రోల్స్ అయితే మసాలాలు దంచుకోవడానికి లేదంటే అప్పటికప్పుడు ఏదైనా వెల్లుల్లి కారం అలా దంచుకోవడానికి అయితే వాడుతూ ఉంటాం కదా. చెక్క, లవంగ, యాలక దంచుకోవడానికి చాలా బాగుంటాయి ఇవి. వీటిపైన మనము ప్రతిరోజు ఏదైనా పెట్టి పెట్టలేము, అలా అని మనము ప్రతిరోజు దంచేటప్పుడు ప్రతిసారి కడగలేము. అందుకోసం అనేసి దీనికి ఒక మంచి టిప్ని అయితే తీసుకొచ్చాను. మన ఇంట్లో వేస్ట్ డబ్బాలు ఉంటాయి కదండి ఏదైనా, అవి దీనికి కరెక్ట్గా సరిపోయే సైజు ఉంటే తీసుకోండి. ఈ విధంగా బోర్లింగ్ చేసి పెట్టామనుకోండి, మనం దంచే ప్రతిసారి రోల్ను కడగాల్సిన అవసరం ఉండదు. అలాగే బల్లులు బొద్దింకలు తిరిగాయనే టెన్షన్ ఉండకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం వాడుకున్న తర్వాత ఈ విధంగా మూత పెట్టేసామనుకోండి నీట్గా ఉంటుంది, టెన్షన్ లేకుండా మనం మళ్ళీ దంచుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటివి చాకులను అయితే వాడుతూ ఉంటాం కదండి. రెగ్యులర్గా మనకు చాకులు అయితే కంపల్సరీగా అవసరము. ఎందుకంటే ఏవి కట్ చేయాలన్నా చాకుతోటే కట్ చేస్తూ ఉంటాము. ఇవి చాకులు షార్ప్నెస్ తగ్గిపోయినప్పుడు ఒకదానితోటి ఒకటైతే ఈ విధంగా రుద్దండి. ఇలా రుద్దడం వల్ల షార్ప్గా అయిపోతాయి అన్నమాట. చూడండి, మనము దేనితోటి రుద్దాల్సిన అవసరమే లేదు, దీనికోసం సానె పట్టించాల్సిన అవసరము లేదు. మనకు వీలున్నప్పుడు ఈ విధంగా కొద్దిగా ఒక ఐదు నిమిషాలు రుద్దేసినామంటే షార్ప్గా అవుతాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంట్లో కొబ్బరి తురిమే ప్లేట్లు ఉంటాయి కదండి. కొబ్బరి, క్యారెట్ ఇంకా ఏవైనా తురుముకోవాలంటే దీనిపైన తురుముతూ ఉంటాము. డ్రై ఫ్రూట్స్ తురుము వేసుకోవాలన్నా అలా వెయిట్ వెయిట్ అయినా తురుముతూ ఉంటాము. అలాంటప్పుడు మనకి ఇవి షార్ప్నెస్ తగ్గిపోయినప్పుడు మన ఇంట్లో కాయిన్స్ ఉంటాయి కదండి, వన్ రూపీ కానీ టూ రూపీస్ కానీ కాయిన్స్ని తీసుకొని ఈ విధంగా అలా కనుక దానిపైన ఇలా రుద్దామనుకోండి, అవి మొద్దు బారిపైన షార్ప్గా అవుతాయి. లేకపోతే ఇలా రోల్ దంచి రోట్లో దంచేది ఉంటుంది కదండి రాయి, దాంతో రుద్దినా కూడా షార్ప్గా అవుతుందన్నమాట. ఏదైనా సరే మీ ఇష్టం అండి, అదైనా రుద్దొచ్చు, ఇలా కాయిన్స్తోనైనా రుద్దొచ్చు. చూడండి, ఈ విధంగా రుద్దడం వల్ల రోల్ రోల్తో అంత రుద్దడం వల్ల షార్ప్గా అయిపోతుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఇప్పుడైతే వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరింట్లో దోమలు అనేది విపరీతంగా ఉంటాయి. అలాగే కొద్దిగా స్మెల్ కూడా, అంటే ముక్కిన వాసన బట్టలు తడిగా ఉన్న ఇల్లంతా స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. ఈ విధంగా కనుక చేశారనుకోండి ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది. అలాగే మన ఇంట్లో దోమలు అనేది లేకుండా పోతాయి అన్నమాట. ఒక్క దోమ కూడా మిగలదండి. చూడండి, ఈ విధంగా మనం వెల్లుల్లిపాయలు వలిసిన తర్వాత పొట్టు ఉంటుంది కదండి, ఆ పొట్టులో ఒక రెండు బిర్యానీ ఆకులు వేసి ఈ విధంగా వెలిగించండి. ఇలా కొద్దిసేపు వెలిగించామనుకోండి మొత్తం పొగ అనేది వచ్చేస్తుంది అనమాట. మనకు కావాల్సింది ఈ పొగనే. ఈ పొగను మనం ఈ ప్లేట్ పట్టుకొని ఇల్లంతా తిరిగాము అనుకోండి, ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది. అలాగే ఎక్కడైనా మంచం కింద కానీ, సోఫా సెట్ల కింద కానీ, డ్రెస్సింగ్ టేబుల్ కింద కానీ ఇలా ఈ పొగను మనం వేసామనుకోండి అక్కడ ఉండే దోమలన్నీ బయటికి వచ్చేస్తాయి. ఈ ఘాట్ అనేది పడదు, ఒక్క దోమ కూడా లేకుండా పోతుంది. అలాగే ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది. దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇలాంటివి పొళ్ళు అయితే మిక్సీ పట్టి పెట్టుకుంటాం కదండి. ధనియాల పొడి కానీ, కొబ్బరి పొడి కానీ, పల్లీల పొడి కానీ, అలా రకరకాల పొళ్ళు అయితే మనం మిక్సీ పట్టి పెట్టుకుంటాము. ప్రతిసారి కొద్ది కొద్దిగా పట్టుకోవాలంటే టైం వేస్ట్ అవుతుందని ఇలా మనం మిక్సీ పట్టుకునేటప్పుడు మనం మిక్సీ జార్తో అయితే మిక్సీ పట్టుకుంటాం కదండి. మిక్సీ జార్ మనము ఎంత నీట్గా కడిగినా లోపలైతే కొద్దిగా తడి ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే కడిగాను, అయినా క్లాత్తో కూడా తుడుస్తున్నాను. మనం క్లాత్తో తుడిచినా కూడా లోపల ఆ ప్లేట్స్ దగ్గర అనేది తడి ఉంటుందన్నమాట. తడి ఉన్నప్పుడు మనం ఏదైనా పట్టి పెట్టినామనుకోండి ఒక్కొక్కసారి ఆ తడి వల్ల అవి పాడైపోతాయి, అలాగే బూజు వస్తాయి, లేదంటే స్మెల్ కూడా వస్తుంది. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. స్టవ్ అయితే వెలిగించేసేయండి. స్టవ్ పైన ఇలా మిక్సీ జార్ని అయితే బోర్లించేసి పెట్టేసేయండి. ఎక్కువసేపు అవసరం లేదండి. ఎక్కువసేపు పెట్టినామంటే లోపల ప్లాస్టిక్ అనేది కరుగుతుంది, బ్లేడ్ దగ్గర ఉండే ప్లాస్టిక్. అందుకోసమని కొద్దిగా హీట్ అయ్యేంత వరకు పెట్టేసేయండి. లేదంటే ఎండ బాగా ఉంది అనుకోండి, ఎండలో పెట్టేసేయండి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మనం మిక్సీ పట్టాలన్నప్పుడు ఎండ లేకపోతే ఇలా మనం స్టవ్ పైన పెట్టేసి పూర్తిగా స్టవ్లో స్టవ్ పైన పెట్టడం వల్ల డ్రై అయిపోతుంది అనమాట. ఇంకా ఏ టెన్షన్ లేకుండా మనం ఏ పొల్లైనా పట్టి పెట్టుకోవచ్చు.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంటికి బంధువులు వచ్చినప్పుడు కానీ లేదంటే మనం బిర్యానీ చేయాలన్నప్పుడు కూడా ఆనియన్స్ అయితే ఎక్కువ కట్ చేయాల్సి వస్తుంది. ఎక్కువ కట్ చేయాలన్నప్పుడు మనకి టైం అనేది ఎక్కువగా కావాలి. అలాగే మనకి కళ్ళ వెంట నీళ్ళు కూడా కారుతూ ఉంటాయి. ఈ టెన్షన్లు ఏవి లేకుండా ఉండాలంటే నిమిషాల్లో చేసే పనిని క్షణాల్లో చేసుకోవాలి. ఎన్ని కేజీలైనా నిమిషాల్లో కట్ క్షణాల్లో కట్ చేయాలి అని అంటే ఈ విధంగా ఆనియన్స్ని అయితే ఫస్ట్ టూ పీసెస్గా కట్ చేయండి. తర్వాత ఇలా మనము చిప్స్ కట్ చేసే కట్టర్ ఉంటుంది కదండి, దానిపైన పెట్టి ఈ విధంగా తురిమేసామనుకోండి, ఒక్క కేజీ ఉల్లిగడ్డలైనా కూడా ఒకే ఒక్క నిమిషంలో కట్ చేసేయచ్చు అనమాట. అవి పల్చగా ఇలా పల్చగా కట్ చేయడం వల్ల మనం బిర్యానీకి వేయించుకోవడానికి కూడా చాలా త్వరగా వేగుతాయి, గ్యాస్ అనేది వేస్ట్ కాదు. అలాగే మనం సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్లో ఏదైనా బజ్జీలు కానీ లేదంటే వడలు కానీ తింటూ ఉంటాం కదండి, పానీపూరి కానీ లేదంటే కట్లెట్ అలా తినడానికి దాంట్లో కూడా ఇవి చాలా బాగుంటాయి అన్నమాట. గోబీ తిన్నా గోబీలకి, ఫ్రైడ్ రైస్లకి, ఇలా దేంట్లోకైనా సూపర్గా ఉంటాయి. ఇలా అయితే కట్ చేసుకొని తినండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనము ఒక్కొక్కసారి కుక్కరు మూత అనేది ఇలా హ్యాండిల్ లూజ్ అవుతూ ఉంటుంది. మనం అలానే పట్టుకున్నాం అనుకోండి, ఒక్కొక్కసారి ఇరిగిపోయి మీద పడే ఛాన్స్ ఉంటుంది. దానిలో ఏదైనా వేడి ఉన్నప్పుడు పొరపాటున మీద కూడా పడిపోతాయి. అందుకని మనకి ఎప్పుడైనా హ్యాండిల్ లూజ్ అయినప్పుడు వెంటనే ఫిట్ చేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే పొరపాటున మనం దాన్ని పట్టుకొని లాగినాము తీసినాము అంటే ఇరిగిపోతుంది అనమాట. అలాంటప్పుడు ఇలా స్క్రూ స్క్రూ అయితే లూజ్ చేసేసుకో లూజ్ ఉన్నప్పుడు వెంటనే టైట్ చేసేసుకోవాలి. అలాగే మనకి ఒక్కొక్కసారి విజిల్ అనేది రాదనమాట. కందిపప్పుకు పొట్టు ఉన్నా లేదంటే ఆకుకూర పప్పు అలాంటివి ఏదైనా చేసినా దాంట్లో ఇరుక్కొని పోయి విజిల్ అనేది రాదనమాట. అందుకోసమని మనము ఎప్పుడైనా విజిల్ రాక రానప్పుడు మనం బయటికి వెళ్ళి రిపేర్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా ఒక సేఫ్టీ పిన్ కానీ టూత్ పిక్ కానీ తీసుకొని ఈ విధంగా హోల్స్లో గుచ్చండి. ఇలా అప్పుడప్పుడు మనం నీట్గా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి కుక్కర్ అనేది రిపేర్లు అనేది అస్సలు రావు అనమాట. మనం ఆకుకూర పప్పు వండినప్పుడు అలాంటప్పుడు కంపల్సరిగా ఒకసారి ఈ విధంగా మనం మూత పెట్టేటప్పుడే ఈ విధంగా క్లీన్ చేసుకొని పెట్టేసేయండి. ఇంకా మనకు టెన్షన్ లేకుండా ఉంటుంది. అలాగే విజిల్ అనేది బాగా వస్తుందన్నమాట. హోల్స్లో ఏం బ్లాక్ అయిపోయినా ఏదైనా సరే నీట్గా అవుతుంది. ఈ విధంగా మనం పిన్నిస్తో తీయడం వల్ల విజిల్ అనేది బాగా వస్తుంది. అలాగే రిపేర్లు అనేది రాదనమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే గోధుమ పిండి కలుపుతూ ఉంటాం కదండి, లేదంటే జొన్న పిండి కానీ లేదంటే గిన్నెలు కానీ కడిగేటప్పుడు గాజులు అనేది ఇలా మొత్తం కిందికి అనేది వచ్చేస్తూ ఉంటాయి. మనం కలపడానికి కూడా ఇబ్బంది అవుతూ ఉంటుంది. అలాగే దీంట్లో ఏదైనా ఈ గాజులకు ఏదైనా స్టోన్స్ ఉన్నా మెరుపు ఉన్నా దీంట్లోకి పడిపోతూ ఉంటుంది అనమాట. వీటన్నిటికీ ఒక మంచి సొల్యూషన్ అయితే ఉందండి. మనకి చేతిలో గాజులు కిందికి వస్తూ ఉన్నా సరే, మనకి గాజులకు స్టోన్స్ ఉన్నా మెరుపు రాలుతున్నా సరే ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఏం లేదండి, మన ఇంట్లో రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదండి, ఇలాంటి లౌడ్వి, ఆ రబ్బర్ బ్యాండ్ అయితే ఈ విధంగా గాజుల దగ్గర అయితే వేసేసేయండి. ఇంకా గాజులు ముందరికి అనేది రావు అనమాట. ఒకవేళ గాజులకు స్టోన్స్ కానీ మెరుపు కానీ ఉంది అంటే ఆ గాజులపైకి ఈ రబ్బర్ బ్యాండ్ అయితే ఈ విధంగా వేసేసేయండి. ఇంకా టెన్షన్ లేకుండా ఉండొచ్చు. దాంట్లో నుంచి మనకి ఇలాంటి స్టోన్స్ కానీ పిండి కలిపేటప్పుడు కానీ మెరుపులు కానీ పడవన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి.
చూడండి, మనమైతే దువ్వానలు అయితే వాడుతూ ఉంటాం కదా. మనం కొత్తవి తెచ్చినప్పుడు ఒక్కొక్కసారి వాటికి ఉండే పళ్ళు అనేది చాలా షార్ప్గా ఉంటాయి అన్నమాట. షార్ప్గా ఉన్నప్పుడు మనము దువ్వుకున్నామంటే దువ్వుకున్నామంటే స్కాల్ఫ్ అనేది అంటే మంట పుట్టేస్తూ ఉంటుంది. ఎందుకంటే స్కిన్ అనేది లేస్తుంది కాబట్టి. అందుకోసం అనేసి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనము ఇలా దువ్వుకునేటప్పుడు చూడండి, ఈ విధంగా మనం తెచ్చుకున్న వెంటనే స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన పెన్నెం పెట్టేసి ఈ విధంగా ఆ వేడికి పెట్టేసేయండి. అది బాగా మెల్ట్ అయిపోయి షార్ప్గా ఉన్నా కూడా ఇలా మామూలుగా అయిపోతుంది అనమాట, రఫ్గా. అందుకోసం అనేసి కొత్తవి తెచ్చుకున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే కొత్త కుక్కర్లు అయితే కొంటాం కదండి. కుక్కర్లు కొన్న కొన్ని రోజుల తర్వాత ఈ రబ్బర్స్ అనేది గ్యాస్ కట్టర్ అనేది పాతబడిపోతాయి అన్నమాట. పాతబడి ఒక్కొక్కసారి లూజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం నార్మల్గా అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక హాఫ్ అన్ అవర్ సెట్ అయిపోతుంది. మర్చిపోయాము ఫ్రిడ్జ్లో పెట్టే టైం లేదన్నప్పుడు ఈ విధంగా కొద్దిగా లాగేసి తర్వాత మనం కుక్కర్కి పెట్టేసామనుకోండి, కిందికి పడకుండా ఉంటుంది. అలాగే విజిల్ అనేది వచ్చేస్తూ ఉంది. లూజ్గా ఉన్నా సరే సెట్ అయిపోతుంది అనమాట. ఇలా ప్రాబ్లం ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే వాటర్ బాటిల్ ఎక్కడికైనా తీసుకెళ్ళేటప్పుడు వాటర్ అనేది ఈ విధంగా లీక్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇలా మనం బట్టల బ్యాగుల్లో ఎక్కడైనా పెట్టాము అనుకోండి, చాలా ఇబ్బంది అయితే పడుతూ ఉంటాము. ఎందుకంటే వాటర్ అంతా లీక్ అయిపోయి బట్టల్లో పడుతూ ఉంటాయి, లేదంటే ఏదైనా సామాన్లో పడుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి ఎంత వాటర్ కారే బాటిల్ అయినా కూడా ఒక్క చుక్క కూడా వాటర్ అనేది కారదనమాట. అది ఏంటి అంటే ఈ విధంగా కవర్ని అయితే ఈ విధంగా క్రాస్గా కట్ చేయండి. చూడండి, కోన్ షేప్లో ఈ విధంగా కట్ చేయండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇది బాటిల్కి అయితే ఈ విధంగా మూత తీసేసి ఫస్ట్ అయితే ఇలా పెట్టేసి కవర్ని తర్వాత మూత పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల ఇంకా మనకి వాటర్ అనేది లీక్ అవుతుందనే టెన్షనే ఉండదండి. బట్టల్లో పెట్టుకున్న, బుక్స్ దగ్గర పెట్టుకున్నా, ఎక్కడ పెట్టుకున్నా ఒక్క చుక్క కూడా కారనే కారవు. మనకి టెన్షన్ లేకుండా ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే అలోవెరా ఉంటుంది కదండి, ప్రతి ఒక్కరి ఇల్లు ఇప్పుడైతే అలోవెరాని పెంచుతూ ఉన్నారు. ఇలా ఒక చిన్న పీస్ అయితే కట్ చేయండి. అలాగే సైడ్లో కూడా ఈ విధంగా దానికి ఉండే ముళ్ళులు అయితే కట్ చేసేసేయండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత చూడండి, ఇప్పుడైతే ఈ విధంగా ఉంది కదా. ఇప్పుడు దీన్ని తీసుకొని ఒక జాలిగంటె పైన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసేయండి. స్టవ్ వెలిగించేసి సిమ్లో పెట్టేసి దీన్ని కొద్దిగా వేడెక్కనివ్వండి. ఎందుకు అంటారా చెప్తానండి. ఒక్కొక్కసారి మనకి వేడి గుల్లలు అనేది వచ్చ వస్తూ ఉంటాయన్నమాట. ఆ వేడి గుల్లలు వచ్చినప్పుడు విపరీతమైన నొప్పి తీస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా అలోవెరాను కనుక వేడి చేసేసి ఆ గుల్లల పైన ఎక్కడైతే వచ్చాయో అక్కడ పెట్టేసామనుకోండి, మనకి నొప్పి అనేది తొందరగా తగ్గిపోతుంది. అలాగే వేడిగుళ్ళు అనేది లావు కాకుండా తగ్గిపోతుంది అనమాట. అలాగే మనకి ఎంత వేడిని భరించగలమో అంతవరకు హీట్ చేసుకొని తర్వాత అయితే పెట్టేసుకోండి. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. వేడి గుల్లలు వచ్చినప్పుడు మనకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎటువంటి టాబ్లెట్లు అవసరమే లేదు.
నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టుకుంటూ ఉంటాం కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఈ విధంగా అయితే చేయండి. మరీ ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మనం అల్లం ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో అంతే క్వాంటిటీలో వెల్లుల్లిపాయలు తీసుకొని కొద్దిగా పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, కొద్దిగా వంట నూనె వేసేసి ఈ మూడింటిని వేసేసి మిక్సీ పట్టేసేయండి. పసుపు మనకి ఉప్పు వేయడం వల్ల ఇది బ్యాడ్ స్మెల్ అనేది రాదనమాట. ఎన్ని రోజులున్నా కూడా ఆయిల్ వేయడం వల్ల ఫ్రెష్గా ఉంటుంది, కలర్ అనేది చేంజ్ కాదు. మనము రెండు నెలలు పెట్టుకున్నా కూడా చేసిన రోజు ఎలా ఉందో అలానే ఉండిపోతుంది అనమాట. మరీ ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్స్కి అయితే రోజు చేసుకోవాలంటే దంచుకోవాలన్నా మిక్సీ పట్టుకోవాలన్నా టైం ఉండదు కాబట్టి ఇంట్లో ఉన్న రోజు ఈ విధంగా చేసి పెట్టుకున్నామంటే నెలంతా ఫ్రెష్గా వేసేసుకోవచ్చు. అలాగే మనకి టెన్షన్ లేకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే పుదీనా తెచ్చుకుంటాం కదా. పుదీనాను ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఎన్ని రోజులున్నా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక బాక్స్ అయితే తీసుకోండి. దాంట్లో ఒక టిష్యూ పేపర్ కానీ లేదు అంటే న్యూస్ పేపర్ కానీ, నేను టిష్యూ పేపర్ లేదని న్యూస్ పేపర్ వేస్తున్నానండి, లేదంటే టిష్యూ పేపర్ వేసుకుంటే మంచిది. ఇలా పేపర్ వేసుకున్న తర్వాత దీనిపైన పుదీనా ఆకులు అయితే వేసేసేయండి. ఈ విధంగా నీట్గా ఒలుచుకొని తడి అంతా, అంటే పుదీనా కొన్నప్పుడు దానికి కొద్దిగా తడి తడిగా ఉంటుంది కదా, ఆ తడి అంతా ఆరిపోయిన తర్వాత ఈ విధంగా డబ్బాలకి వేసి పెట్టుకోవాలి. ఈ విధంగా వేసి పెట్టుకున్న తర్వాత చూడండి, మొత్తం అయితే వేసేసాను కదా. ఈ విధంగా జాలి గిన్నెలు వేయడం వల్ల మనకి తడి అనేది పూర్తిగా ఆరిపోతుంది అనమాట. తర్వాత ఒక న్యూస్ పేపర్ అయితే తీసుకోండి, దాన్ని ఇలా చిన్న చిన్నగా తుంచి వేసేసేయండి. ఎందుకంటే ఈ పుదీనాల నుంచి వచ్చే వాటర్ అంతా ఆ పేపర్ అనేది పీల్చేస్తుంది అనమాట. ఇలా వేసుకున్న తర్వాత పైన కూడా ఒక టిష్యూ పేపర్ కానీ ఒక న్యూస్ పేపర్ కానీ పెట్టేసి ఇంకా మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, వన్ మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. మనం బిర్యానీ చేసుకోవాలన్నా లేదంటే టీ చేసుకోవాలన్నా ఏ కర్రీలో వేసుకోవాలన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. మనకు కావాలన్నప్పుడు దొరకదు కాబట్టి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ టిప్ని ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే గోధుమ పిండి మనం చపాతీలు చేసుకున్న తర్వాత మిగిలిపోతూ ఉంటుంది. దాన్ని మనము ఇలా కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా స్టీల్ గిన్నెలో పెట్టడం కంటే ఇలా ప్లాస్టిక్ ఒక బాక్స్ అయితే తీసుకోండి. దానికి కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేయండి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల మనకి సైడ్కి అతుక్కోకుండా గట్టి పడకుండా ఉంటుంది అనమాట. ఈ విధంగా మనం పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత పైన కూడా కొద్దిగా ఆయిల్ వేసేసామనుకోండి, ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుంది, నల్లబడదు. అలాగే తీసిన వెంటనే చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇలాంటి స్టిక్కర్స్ అయితే వాడుతూ ఉంటాం కదండి. మనం స్టిక్కర్స్ వాడేటప్పుడు ఒక్కొక్కసారి మనం స్టిక్కర్స్ పెట్టుకున్న చోటంతా ఇన్ఫెక్షన్ అయ్యి చిన్న చిన్న గుల్లలు అనేది వస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు లేదంటే కుంకుమ కానీ తిలకం కానీ పడనప్పుడు ఈ విధంగా అయితే చేయండి. మనం ఎక్కడైతే పెట్టుకుంటామో స్టిక్కర్ కానీ కుంకుమ కానీ ఏదైనా సరే అక్కడ ఇలా కొద్దిగా వ్యాజ్లిన్ అప్లై చేసేసి తర్వాత స్టిక్కర్ని పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ గమ్ము అనేది మనకు డైరెక్ట్గా స్కిన్ కంటది. ఎందుకంటే వ్యాజ్లిన్ ఉంది కాబట్టి మనకు ఎన్ని రోజులున్నా ఎన్ని మనకి ఎన్నిసార్లు వాడినా ఎన్ని రోజులు స్టిక్కర్ ఉన్నా కూడా ఇన్ఫెక్షన్ అనేది రాకుండా ఉంటుంది.
ఇంకా ఇప్పుడైతే నెక్స్ట్ టిప్ చూడండి. మనమైతే ధనియాలు తెచ్చుకుంటాం కదా, ధనియాలైనా సరే, ఏ రవ్వలైనా సరే, ఏ పిండి అయినా సరే, ఏ పప్పు దినుసులైనా, ఏ మసాలా దినుసులైనా సరే తెచ్చుకున్నప్పుడు మనం కొద్దిగా కావాలి అంటే ఈ విధంగా కట్ చేస్తాము. కట్ చేసేసి తర్వాత మళ్ళీ మనం అలానే పెట్టేసామంటే దాంట్లో ఉండేది మెత్తబడిపోతాయి. మన దగ్గర డబ్బాలు పోసుకోవడానికి లేనప్పుడు మనం ఎన్నైతే వాడుకుంటామో అన్ని వాడుకున్న తర్వాత దానిపైన చాకును వేడి చేసేసి ఈ విధంగా మనం ప్యాక్ చేసామనుకోండి, మళ్ళీ నీట్గా ప్యాక్ అయిపోతుంది. దాంట్లో ఉండే వస్తువులు అనేది మెత్తబడకుండా ఉంటాయి. అలాగే స్మెల్ అనేది బయటికి పోకుండా ఉంటుంది. మళ్ళీ మనము మాకు కావాలన్నప్పుడు ఓపెన్ చేసుకొని వాడుకోవచ్చు, లేదంటే డబ్బా ఉంటే అప్పటికల్లా పోసుకోవచ్చు అనమాట. అందుకోసం అనేసి మనము వాసన పోకుండా ఉండాలి, మెత్తబడకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా మళ్ళీ ప్యాక్ అయితే చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే మ్యాచ్ బాక్స్లు అయితే వాడుతూ ఉంటాం కదండి. ఇప్పుడైతే వర్షాకాలం కాబట్టి ఇవి తొందరగా మెత్తబడిపోతూ ఉంటాయి. తొందరగా మెత్తబడి మనం వెలిగించినప్పుడు అస్సలు వెలగనే వెలగవు అనమాట. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఏంటి అంటే చూడండి, మనం మ్యాచ్ బాక్స్లో మనం వాడేటప్పుడు దాంట్లో ఒక చిన్న చాక్ పీస్ ముక్క మనం ముగ్గులు వేసిన తర్వాత ఎలాగో మిగిలిపోయి ఉంటాయి కదండి చిన్న చిన్నవి, అవి పడేయకుండా ఇలా మ్యాచ్ బాక్స్లో కనుక వేసి పెట్టేసామనుకోండి మెత్తబడకుండా ఉంటాయి. వాటి నుంచి వచ్చే తడి అంతా ఈ చాక్ పీస్ అనేది పీల్చేస్తుంది అనమాట. అందుకని ఎప్పుడు ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే షాంపూ వాడుతూ ఉంటాం కదండి. షాంపూను మనం డైరెక్ట్గా కట్ చేసేసి జుట్టు పైన వేసుకుంటూ ఉంటాము. అలా డైరెక్ట్గా వేయడం వల్ల ఏజ్తో సంబంధం లేకుండా చిన్న పిల్లల కాడ నుంచి ఎవరికైనా సరే తెల్ల జుట్టు అనేది వచ్చేస్తూ ఉందన్నమాట. ఇప్పుడు చిన్న పిల్లలని పెద్దవాళ్ళని ఏజ్తో సంబంధం లేకుండా జుట్టు వచ్చేస్తుంది కాబట్టి ఇలా అయితే చేయండి. మనం షాంపూను డైరెక్ట్గా వేయకుండా ఒక గిన్నెలో వేసేసేయండి. వేసేసి ఇలా కొద్దిగా వాటర్ వేసేసి ఫస్ట్ షాంపూనంతా ఇలా చేయండి. ఇలా ఇలా బాగా లిక్విడ్ మాదిరి చేసేసేయండి. తర్వాత మనం జుట్టుకు అప్లై చేసుకున్నాం అనుకోండి, మనకి తెల్ల జుట్టు అనేది తొందరగా రాకుండా ఉంటుంది. దీంట్లో కెమికల్స్ ఉంటాయి కాబట్టి డైరెక్ట్గా ఎప్పుడు వేయకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, చిన్న ఒక బౌల్ అయితే తీసుకోండి. దాంట్లో ఫెయిర్ అండ్ లవ్లీ అయితే కొద్దిగా వేయండి. అలాగే కొద్దిగా పౌడర్, మనం ఏ పౌడర్ అయితే వాడతామో ఆ పౌడర్ అయితే కొద్దిగా వేయండి. అలాగే దాంట్లోనే కొద్దిగా చిటికెడంత పసుపు వేసేసేయండి. ఈ మూడింటిని బాగా కలపండి. బాగా కలిపామనుకోండి ఒక మంచి క్రీమ్ లాగా అవుతుందన్నమాట. చూడండి, ఇప్పుడు ఈ మూడింటిని బాగా కలిపేసిన తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది. ఇప్పుడు దీన్ని మనము ఎక్కడికైనా ఫంక్షన్లకు కానీ లేదంటే ఊర్లకు కానీ పెళ్ళిళ్ళకు కానీ వెళ్ళేటప్పుడు మనకు ఎటువంటి ఫౌండేషన్ లేకుండా వాటి కోసం బ్యూటీ పార్లర్కు అలా వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇలా కనుక మనం అప్లై చేసేసుకున్నాం అనుకోండి, ఫేస్కి ఫేస్ అనేది చాలా గ్లోగా కనిపిస్తుంది అనమాట. న్యాచురల్గా ఉంటుంది. మనము ఫౌండేషన్ వేసుకున్నా కూడా మనకి వేసుకున్నట్టుగా తెలుస్తుంది అనమాట. అందుకోసమని ఇలా న్యాచురల్గా మనమే ఇంట్లో ఉండే వాటితోటి మనం రెడీ అయిపోయామనుకోండి, ఒక్క రూపాయి డబ్బులు అనేది వేస్ట్ కావు. అలాగే న్యాచురల్గా ఉంటుంది. ఒక్కొక్కసారి కెమికల్స్ ఉండేటివి అవి ఇవి ఫేస్కు వాడడం వల్ల ఫేస్ కూడా చాలా రఫ్గా అయిపోయి చిన్న చిన్న గుల్లలు అనేది వచ్చేస్తూ ఉంటాయి. అందుకోసం మనం ఇంట్లో ఉండే వాటిని ఈ విధంగా తయారు చేసుకొని వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి.
చూడండి, మనమైతే జెండు బామ్ అయితే తలనొప్పి తీసినా లేదంటే ఎక్కడైనా చేతుల దగ్గర కాళ్ళ దగ్గర నొప్పి పుట్టినా ఇలా జెండు బామ్ అయితే అప్లై చేస్తూ ఉంటాం అనమాట. మన దగ్గర జెండు బామ్ లేనప్పుడు మనకి అప్పటికప్పుడు తలనొప్పి ఎక్కువగా ఉంది, తలనొప్పి తగ్గాలి అన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. పాతకాలంలో అయితే ఈ టిప్ని వాడేవాళ్ళు, జెండు బామ్ అనేది ఎవ్వరు వాడకుండా ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే జెండు బామ్స్ వచ్చాయి కానీ మా జేజీ మా అమ్మమ్మ కాలంలో అసలు జెండు బామ్స్ అనేది లేవన్నమాట. అలాంటప్పుడు ఇలా వెల్లుల్లిపాయనైతే దంచేసి ఈ విధంగా మనము దీన్ని తలకు అప్లై చేసేవాళ్ళు. తలకు ఎక్కడైతే నొప్పి తీస్తూ ఉందో అక్కడ అప్లై చేసినా, లేదంటే ఎక్కడైనా మెడలు నొప్పి తీసినా, లేదంటే కాళ్ళ దగ్గర మోకాళ్ళ దగ్గర నొప్పి తీసినా ఇలా అయితే బాగా రుద్దేవాళ్ళు అనమాట. ఇలా రుద్దడం వల్ల తలనొప్పి అనేది తొందరగా తగ్గిపోతుంది అనమాట. మన దగ్గర జెండు బాములు అలాంటివి లేనప్పుడు మన ఇంట్లో ఉండే వాటితోటే మనకు ఉండే నొప్పులను అయితే తగ్గించుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనం అయితే వాటర్ బాటిల్స్ తెచ్చుకుంటాం కదా, కూలింగ్స్ బాటిల్స్ అయినా వాటర్ బాటిల్ అయినా తెచ్చుకున్నప్పుడు అవి తాగిన తర్వాత పడేస్తూ ఉంటాము. కానీ వాటికి ఉండే క్యాప్స్ వల్ల చాలా ఉపయోగం అండి. ఏంటి ఉపయోగం అనుకుంటున్నారా చెప్తానండి. మన ఇంట్లో మనము అల్లం గీరుకోవడానికి ఒక్కొక్కసారి చాక్ కానీ స్పూన్ కానీ కనిపించదు, లేదంటే అన్నీ అంట్లయి ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు ఇలా మనకి క్యాప్స్ది బాటిల్ది క్యాప్స్ ఉంటాయి కదండి, అలా క్యాప్ కనుక తీసుకొని ఈ విధంగా అల్లం కనుక ఇలా తురిమినట్టు కనుక, అదేనండి పొట్టు తీసినట్టుగా చెక్కు తీసినట్టుగా అన్నాము అనుకోండి, పైన పొట్టు మొత్తం ఊడొచ్చేస్తుంది అనమాట. అలాగే అల్లం అనేది కొద్దిగా కూడా వేస్ట్ కాదు, ఈజీగా అయితే అల్లాన్ని అయితే గీరుకోవచ్చు అనమాట, స్పూను చాకు లేకుండా. ఇలా కనుక మనం గీరుకున్నాం అనుకోండి, చూడండి మన పని అనేది ఫాస్ట్గా అయిపోతుంది, మనకి టైం అనేది వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే పల్లీలను వేయించిన తర్వాత పొట్టును తీస్తూ ఉంటాం కదండి. పొట్టు చెరగాలంటే మనం బయట చెరిగిన సింక్లో చెరిగిన మొత్తం అంతా పడుతుంది. దాన్ని క్లీన్ చేసుకోవాలంటే మళ్ళీ అదొక పెద్ద పని అన్నమాట. అలా కాకుండా మనకి ఈజీగా అయిపోవాలి అని అంటే ఇలా మన ఇంట్లో అప్పడాలు వడియాలు వేయించే గరిటె ఉంటుంది కదండి, దాంట్లోకి అయితే వేసేసేయండి. వేసేసి ఈ విధంగా అన్నామనుకోండి, పొట్టు ఎక్కడ పడకుండా కేవలం మనం అనే ప్లేట్లేకి కానీ పేపర్ పేపర్ కావాలంటే పేపర్ పైన అన్నామన్నా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్లి డస్ట్బిన్లో వేసామంటే సరిపోతుంది, మనకు టైం అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే క్యాబేజ్ తెచ్చుకుంటాం కదా, క్యాబేజీ బయట పెట్టేసినాం అనుకోండి తొందరగా పాడైపోతుంది, ఆకు అనేది మెత్తబడుతుంది అనమాట. అలా మెత్తబడినప్పుడు మనం కర్రీ చేసినా కూడా అంత టేస్టీగా ఉండదు. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, మనకి ఇలా స్టార్టింగ్ ఉంటుంది కదండి, బొడ్డు అంటాం కదా, అక్కడ గనక ఈ విధంగా క్యాబేజీకి ఎక్కడి నుంచి అయితే పూసిందో అక్కడ గనక ఈ విధంగా మనము కొద్దిగా ఆయిల్ అప్లై చేసి పెట్టేసామనుకోండి, మనం ఫ్రిడ్జ్లో పెడితే ఒక ట్వంటీ డేస్ ఫ్రెష్గా ఉంటుంది, బయట పెట్టిన వన్ వీక్ టెన్ డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది అనమాట, మెత్తబడకుండా ఉంటుంది. అలాగే మనం కర్రీ చేసేటప్పుడు కంపల్సరిగా ఈ విధంగా ఒక రెండు మూడు లేయర్లను అయితే తీసేసి మనం వండుకోవాలన్నమాట. కూర అయినా సరే, ఫ్రై అయినా సరే, ఏదైనా సరే. అలాగే మనం కూర వండేటప్పుడు దాంట్లో చిన్న చిన్నగా అల్లం తురిమి వేసామనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. క్యాబేజీ స్మెల్ వస్తుందని చాలామంది తినరు కదా, అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే బాగా ఉపయోగపడుతుంది. కొద్దిగా అల్లం వేసేసి చేసామనుకోండి క్యాబేజీ స్మెల్ అనేది లేకుండా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పాలపైన కానీ పెరుగు పైన కానీ మీగడ తీసి వెన్ననైతే తయారు చేసుకుంటాం కదా. వెన్నని కరగబెట్టేటప్పుడు ఒక్కొక్కసారి పొరపాటున మూత పెట్టేసామనుకోండి పొంగిపోతుంది. అలాగే మూత పెట్టకుండా ఉంటే ఫ్లేవర్ అంత బాగుండదన్నమాట. అలాంటప్పుడు ఇలా మనము ఏ గిన్నెలో అయితే కరగబెడుతున్నామో ఆ గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ అంత వెన్నని తీసుకొని ఈ విధంగా చుట్టూరా అప్లై చేయండి. అంచులమ్మడి అప్లై చేసామనుకోండి ఇంకా అస్సలు పొంగదన్నమాట. పొంగకుండా ఉండడం వల్ల మంచి స్మెల్ ఉంటుంది. మనం మూత పెట్టుకొని ఉడకబెట్టుకోవచ్చు. అలాగే పొంగిపోయిందంటే టేస్ట్ పూర్తిగా మారిపోతుంది అనమాట. అసలు నెయ్యి అనేది టేస్ట్ ఉండదు. అలాంటప్పుడు ఇలా మనము చూడండి ఇదైతే వేడవుతుంది అయినా కూడా పొంగదనమాట. నార్మల్గా మనం దీనికి పైన గిన్నెకు అప్లై చేయకుండా వెన్నను కనుక పెట్టేసినామంటే అది పొంగు వచ్చేసి పొంగిపోతుంది అనమాట. చూడండి ఇప్పుడైతే ఉడుకుతుంది కానీ అది పైనకి అనేది రావడం లేదు. ఇప్పుడైతే మనం మూత కూడా పెట్టేసుకొని ఉడికి చూడండి ఇంకా నెయ్యి అయితే ఈ విధంగా మూత పెట్టేసి ఉడికించుకోవాలి. నెయ్యి ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనకి అప్పుడే అర్థమైపోతుందండి, మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు దాంట్లో రెండు తమలపాకులు కానీ లేదంటే కొన్ని మెంతులు కానీ వేసి మూత పెట్టేసేయండి. నెయ్యి ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంటుంది. పక్కన నాలుగిళ్ళ వరకు వస్తుందన్నమాట, అంత బాగుంటుంది. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. ఇదైతే బ్రహ్మాండమైన టిప్ అని చెప్పొచ్చండి. ఫస్ట్ అయితే ఒక బేషన్లో కానీ ఒక బౌల్లో కానీ వాటర్ అయితే తీసుకోండి. దాంట్లో ఒక నాలుగైదు కర్పూరం బిళ్ళలు అయితే వేయండి. తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు అయితే తీసుకోండి. ఈ విధంగా వెల్లుల్లిపాయల్ని తీసుకున్న తర్వాత పొట్టుతోటే దీన్ని అయితే దంచేసేయాలన్నమాట. బాగా మెత్తగా దంచండి, పొట్టు తీయాల్సిన అవసరం లేదు, పొట్టుతోటే దంచేసేయండి. ఇది ఎందుకు అనుకుంటున్నారా చెప్తానండి. ఫస్ట్ అయితే ఈ విధంగా దంచేసేయండి. ఈ విధంగా దంచేసిన తర్వాత ఈ వాటర్లో వేసేసేయండి. అలాగే దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా మిరియాల పొడి ఉంటుంది కదండి. ఒకవేళ మిరియాల పొడి లేకుండా అప్పటికప్పుడు దంచేసేయండి, ఇంకా ఎక్కువ ఘాటు ఉంటుంది. లేదు పొడి ఉంది అంటే పొడి అయితే వేసేసేయండి. ఈ విధంగా మిరియాల పొడి వేసేసి బాగా కలిపేసేయండి. ఈ వాటర్ని అంతా కలిపేసిన తర్వాత వన్ అవర్ అలానే వదిలేసేయండి. వన్ అవర్ వరకు దాన్ని ఏం టచ్ చేయొద్దు. వన్ అవర్ తర్వాత బాగా ఈ ఘాటు అంతా ఈ వాటర్కి అనేది పట్టుకొని ఉంటుందన్నమాట. చూడండి ఇలా మొత్తం వాటర్ అంతా ఘాటు ఘాటుగా ఉంటాయన్నమాట. ఈ వాటర్ని మనం ఎందుకు ఉపయోగిస్తామంటే మన ఇంట్లో బల్లులు, బొద్దింకలు, చిన్న చిన్న పురుగులు, లేదు అంటే ఒక్కొక్కసారి చీమలు ఇలా విపరీతమైన గా విపరీతంగా వస్తూ ఉంటాయి కదండి. ఇంకా బొద్దింకలు వచ్చాయంటే మనకి తినే వాటిపైన వాటిపైన అన్నిటిపైన ఎక్కుతూ ఉంటాయి. మనకు చాలా చిరాకు వస్తుందన్నమాట. బల్లును చూస్తే ఇంకా చిరాకు వస్తుంది. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఈ విధంగా వన్ అవర్ తర్వాత వడగట్టేసేయండి. ఇలా వడగట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ వాటర్ని స్ప్రే బాటిల్లో పోసుకొని ఎక్కడైనా మూలలకు మనం స్ప్రే చేయొచ్చు అనమాట. ఎక్కడైనా మూలలకు బల్లులు బొద్దింకలు తిరుగుతూ ఉంటే అక్కడ స్ప్రే చేయొచ్చు. ఈ వాసనకు అనేది అస్సలు అవి అక్కడ ఆ ప్లేస్లోనే ఉండవు అనమాట.
అలాగే ఒక క్లాత్ని అయితే ముంచేసేయండి, ఒక కాటన్ క్లాత్ని. ఇప్పుడైతే ఈ క్లాత్ తోటి మనము స్టవ్ రాత్రి పడుకునేటప్పుడు మనం క్లీన్ చేసినా కూడా బల్లులు బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి. ఈ ఇలా క్లాత్ తోటి తడి ఎక్కువగా ఉండేటట్టుగా స్టవ్ కానీ స్టవ్ గట్టు కానీ, తర్వాత టైల్స్ ఉంటాయి కదండి స్టవ్ దగ్గర, ఇలా స్టవ్ గట్టు తర్వాత స్టవ్ టైల్స్ వేటినైనా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. అది ఇది కాదండి, వేటినైనా ఎక్కడెక్కడ బొద్దింకలు తిరుగుతాయో ఆ ప్లేస్లంతా ఈ వాటర్తో ఇలా తూడ్చేసినామనుకోండి, ఆ వాటర్ అంతా ఆ స్మెల్ అంతా ఆ దానికి పైన ఉండిపోతుంది. అలాగే ఫ్రిడ్జ్ పైన కూడా ఈ విధంగా నీట్గా తూడ్చేసేయండి, బల్లులు కానీ బొద్దింకలు కానీ ఎక్కవు. అలాగే మనం ఇల్లు తుడిచే వాటర్లో కూడా వేసి తూడ్చేసినామనుకోండి, ఇల్లు ఇల్లు మాపెట్టేటప్పుడు వేసినామనుకోండి అస్సలు బల్లులు బొద్దింకలు తిరగకుండా ఉంటాయి. అలాగే ఈ వాటర్లో క్లాత్ను ముంచేసి దానికి ఒక కట్టె కట్టేసి మనము బూజులు దులిపినట్టు కనుక ఆ మూలలకు పైన సుంచుబండ పైన అలా కనుక ఇలా ఈ వాటర్ తోటి అన్నామనుకోండి, పైన ఎక్కడైనా గోడలకి బల్లులు ఉన్నా కూడా అస్సలు ఆ దరిదాపులకే రావు. అలాగే బూజు కూడా పట్టకుండా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా నాకైతే కమెంట్ చేసి చెప్పండి. అలాగే ఈరో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని ఎలా ఉన్నాయని నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.